హలో అండి, welcome to Mee Radha channel. Last వీడియోలో చూసారు కదా, మనమైతే ఇప్పుడు Banglore ఎయిర్పోర్ట్లో ఉన్నాము. ఇక్కడ నుండి ఫస్ట్ అయితే సిటీకి వెళ్ళాలి. ఇప్పటి వరకు హోటల్ కూడా ఏం బుక్ చేసుకోలేదు, అక్కడికి వెళ్ళాక చేసుకోవచ్చులే అని చెప్పి. నేను Banglore వచ్చే ముందే చూసుకున్నాను ఎలా సిటీకి వెళ్ళాలి అని చెప్పేసి. ఆబ్వియస్గా క్యాబ్ ఫెసిలిటీ ఉండిద్ది, కానీ ఎయిర్పోర్ట్ నుండి చాలా ఎక్కువ తీసుకుంటారు, 2000 1500 అట్లా. సో అందుకనే ఇంకా ఏమన్నా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయా అని చెప్పేసి వెతుకుతా ఉన్నాను. అప్పుడే ఒక వీడియో చూశాను, ఇక్కడ మనకి ఎయిర్పోర్ట్ లోపల కూడా బస్సు ఉంటాయంట. సో ఆ బస్సు ఎక్కితే అరౌండ్ 300 400 తీసుకొని మనైతే ఎక్కడ కావాలంటే అక్కడ, I mean సిటీలో దింపుతారు అని చెప్పేసి. నెక్స్ట్ అయితే ఇన్ఫో అడిగేసి ఇంకా బస్ అయితే ఎక్కేసాము. ఈ మధ్య అయితే క్యాష్ ఎక్కువగా క్యారీ ఎవరు చేయట్లేదు కదా, అన్నీ ఆన్లైన్ పేమెంట్సే. సో మేము కూడా ఒక 4000 ఏమో నేను క్యాష్ అయితే పెట్టుకున్నాను, అవసరం వచ్చిద్దేమో అని చెప్పేసి పర్స్లో. సో నెక్స్ట్ బస్లో టికెట్ తీసుకున్నాక ఆయన స్కానర్ ఉంది అని చెప్పారు. అప్పుడు ట్రై చేస్తుంటే నాది సంతూది ఇద్దరిది వర్క్ అవ్వలేదు స్లో నెట్వర్క్ వల్ల. సరే క్యాష్ అట్లానే ఉంది కదా, టెన్షన్ ఎందుకని చెప్పి ఇంకా వెతుకుతా ఉంటే అస్సలు దొరకలేదు పర్సు. చాలా టెన్షన్ పడ్డా నేను. బ్యాగ్స్ అన్ని 2-3 టైమ్స్ వెతికాము, అయినా కూడా దొరకలేదు మాకు ఆ పర్సు. కండక్టర్ అయితే చాలా మంచివారు. మేము అలా వెతుకుతా టెన్షన్ పడుతుంటే ఇంకా ఆయన అన్నారనమాట, ఇంకొంచెం దూరం వెళ్తే సిగ్నల్ బాగానే ఉండిద్ది, అప్పుడు పే చేద్దుర్లే, టెన్షన్ ఏం పడద్దు అని చెప్పేసి. అట్లా కొంచెం దూరం ట్రావెల్ చేశాక ఒక 5 కిలోమీటర్స్ ఏమో ఇంకా సిగ్నల్ వస్తే అక్కడ ఇంకా పే చేసేసాము త్రూ ఆన్లైన్. కానీ బస్లో అంతా ఇంకా నా మైండ్లో ఆ పర్సే ఉంది. ఆ పర్సు, అందులో ఏమో నావి వెండి పట్టీలు కూడా ఉన్నాయి, ఇంకా క్యాష్ కూడా ఉండింది. ఇంకా నా మనసంతా అందులోనే ఉండింది, ఎట్లా వెళ్ళిపోయింది, ఎక్కడికి పోయింది అని చెప్పి. ఇంకా అందుకే బస్సులో కూడా ఏం వీడియోస్ తీయలేదు, నా మూడంతా అప్సెట్ అయిపోయింది. సో నెక్స్ట్ అయితే మేము సిటీలో దిగి మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని దగ్గరలో ఒక హోటల్ అయితే బుక్ చేసుకున్నాం. ఇదిగోండి నా పర్స్ కూడా దొరికింది. యాక్చువల్లీ నేను సెక్యూరిటీ చెక్ ఇన్ దగ్గర మర్చిపోయా అని చెప్పి ఫిక్స్ అయిపోయా, ఎందుకంటే అక్కడ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ విడిగా తీసి పెట్టాలి బ్యాగ్స్తో పాటు. సో అక్కడ ఏమన్నా మర్చిపోయా అని చెప్పేసి అనుకున్నా, బట్ అది చాలా కిందకు ఉండింది బ్యాగ్లోనే. ఫైనల్లీ నేనైతే హ్యాపీ. ఆ తర్వాత రూమ్కి వచ్చి అయితే పడుకుని పోయాము. ఆ రోజు ఈవినింగ్ బ్లాగ్స్ అయితే నేను షార్ట్స్లో తీసాను, పెడతాను. సో ఇది వచ్చేసి సెకండ్ డే వ్లాగ్.
సేమ్ డ్రెస్సెస్తో ఉన్నాం, అక్కడికి వెళ్ళాక చేంజ్ చేసుకుంటాం. సో మేమున్న హోటల్ అయితే మీకు చూపించేస్తా ఇప్పుడు ఫటాఫట్. ఇప్పుడు వెళ్ళిపోతున్నాం, ఆల్ చెక్ ఇన్ టైం అయిపోయింది, ఇంకా 10 మినిట్స్లో చెక్అవుట్ అయిపోవాలి. చెక్ ఇన్ అంటున్నాం, చెక్అవుట్ టైం అయిపోయింది, వెళ్ళిపోవాలి ఇప్పుడు. సో వెళ్ళిపోయే టైంలో మీకైతే ఈ హోటల్ ఎలా ఉందో చూపించేస్తున్నా.
दोबारा ये बोलो, जो जो बोला तुमने दोबारा बोलो, दोबारा से।
ఇదిగోండి, ఇట్లా ఎంటర్ అయిపోవాలి. ఎంటర్ అయిపోయి ఇక్కడ ఒక టేబుల్ ఇచ్చారు. ఇవన్నీ చెప్పాల్సిన పని లేదు. ఒక బెడ్ కూడా ఇచ్చారు. అట్లా ఉందన్నమాట. సో నిద్ర కూడా చాలా అన్కంఫర్టబుల్గా ఉంది. సో ఇట్లా వచ్చేస్తే ఇక్కడ ఒక టేబుల్, ఒక టీవీ. నిన్న బ్యాడ్ కాప్ మూవీ చూసాము ఇక్కడ. సో ఇదన్నమాట ఇక్కడ. నెక్స్ట్ నా ఫేవరెట్ పార్ట్ చూపిస్తా. ఇదిగోండి, ఇక్కడ ఏసీ ఇచ్చారు. ఇప్పుడు మనకి యూజ్ లేదు కదా. రుకు రుకు. అసలు అయింది ఇక్కడ అనమాట. బాగుంది కదా విండో వ్యూ. వర్షం పడుతుంది అసలుకే.
रुको, ये वाला।
టాడా! బాగుంది కదా విండో వ్యూ. చక్కగా నేచర్ అదంతా సూపర్ ఉంది ఇక్కడ. ఇవాళేమో
हेलो, हाँ मैं कहता सारी और वीकेंड डिस्पैच हो गई?
సంతుకు ఫోన్ వచ్చింది. ఇదిగోండి, ఇది విండో.
पक्का? कब हुई थी?
పెద్ద విండో ఇచ్చారు ఇక్కడ.
अभी रिवर्स बोलिए उनको रिवर्स।
ఇదిగోండి, ఇక్కడ ఒక విండో. ఇది బయట వ్యూ. వర్షాలు పడుతున్నాయి 2 డేస్ నుండి ఇక్కడ. సో అదనమాట, మంచి విండో వ్యూ ఉంది ఇక్కడ.
पेंडेंसी
then ఇక్కడ వచ్చేస్తే ఇక్కడ ఒక ఇది ఇచ్చారు, కబోర్డ్ పెద్దది.
कैरेट दिखा रही है कितनी?
బట్ ఇది మేము యూజ్ చేయలేదండి, స్పేస్ చాలానే ఉంది.
ऊपर काउंट कितना दिखा रहा है ऊपर?
నెక్స్ట్ ఇక్కడేమో ఇదొక రూమ్ టైప్లో ఉందన్నమాట. ఇదేమో బాత్రూమ్. టడా, గీజర్ ఉంది, షవర్ ఉంది. సో ఓకే, బాగానే ఉంది. బట్ ఇందులో మైనస్ వచ్చేసి డోర్ మ్యాట్స్ ఇవ్వలేదన్నమాట. సో అదే మైనస్. అరే ఇధర్ వాలా కా రఖా సంతు, ఇధర్ హమ్నే డోర్.
अंदर फेंक दिया उसके अंदर अलमीरा में।
అరే క్యూ క్యాబ్ అయితే బుక్ చేసేసారు మా హాస్టల్, ఇప్పుడు ఏదైతే హాస్టల్లో మేము ఉండాలనుకుంటున్నామో దానికి. సో ఇదిగోండి బ్యాగేజెస్, బ్యాగ్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇది ఒక్కటే నాది చిన్నది, ఈ రెండు సంతూనే మోస్తున్నాడు పాపం నిన్నటి నుండి. సో పాపం సంతు క్యూట్ క్యూట్ జంటు. సంతుకు చూసారా పిల్లకొచ్చింది, నేనే వేసా ఫ్రీగా ఉండిద్దని చెప్పి, లేకపోతే పద్దాక అంటున్నాడు, అందుకనే పిలకేసా అనమాట.
क्यों तो फ्री।
ఇప్పుడు చూడండి అచ్చం రామాశ్రం లాగా.
हाँ, cab driver is coming just 2 minutes.
ఓ చలో చలో, క్యాబ్ డ్రైవర్ వచ్చేస్తున్నారు, పదండి చెక్అవుట్ చేసి వెళ్ళిపోదాం. అసలు మా ప్లాన్ ఏంటంటే ఎలానో మార్నింగే కదా రీచ్ అయిపోతాం బెంగళూరుకి. సో ఆ రోజు కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ బయటకు వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఫుల్ వర్షాలు మేము వచ్చినప్పటి నుండి. సో ఇంకెక్కడికి వెళ్ళలేదు ఆ రోజు. ఇంకోండి నెక్స్ట్ రోజు ఇంకా పీజీకి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు కూడా చాలా వర్షం అయితే పడుతుంది.
ఇదైతే ఒక మైనస్ మాకు. సంతు ఇంత దూరం Banglore వచ్చి కూడా ఏం చూడలేకపోయాడు ఈ వర్షం వల్ల.
आ रही है।
ఎంతమందికి మోషన్ సిక్నెస్ ఉంది? చాలా మందికి బస్సు, కారు ఎక్కితే పడదు, వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది అనమాట. ఇంతకుముందు నాకు బస్ పడేది కాదు, బట్ ఇప్పుడు ఆల్ గుడ్, ఇప్పుడు బాగానే ఉండిద్ది నాకు. బస్ ఎక్కితే ఏమనిపించదు, కానీ కార్ ఎక్కితే మాత్రం వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసిద్ది, తలంతా పట్టేసినట్టు అయిపోద్ది. మేము సెలెక్ట్ చేసుకున్న పీజీ వచ్చేసి HSR లేఅవుట్లోనే ఉంది. నా ఆఫీస్కి జస్ట్ 1.2 కిలోమీటర్స్ అంతే దూరం. యాక్చువల్లీ హాస్టల్కి వెనకాల రోడ్లో దింపేశారు మమ్మల్ని. ఆయనకి అక్కడికే చూపిస్తుందంట లొకేషన్. ఇంకా మళ్ళీ పీజీ ఆంటీకి ఫోన్ చేస్తే చెప్పారు. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళాము. సంతు అయితే ఇంకో 2 డేస్ ఉంటారు, ఇవాళ అండ్ రేపు. ఇవాళ ఏంటంటే జస్ట్ ఒకసారి రూమ్ చూసేసుకొని లగేజ్ అక్కడ పెట్టేద్దాం అని చెప్పేసి పీజీకి వెళ్తున్నాము. ఇక్కడ నుండి నెక్స్ట్ అయితే ఇంకా ఆఫీస్ దగ్గరకు కూడా వెళ్ళి చూసొద్దాం, 1 కిలోమీటరే కదా. అలా నడిచేసి వెళ్ళి ఆ తర్వాత హోటల్ రూమ్కి వెళ్దాం అని చెప్పేసి అయితే ప్లాను. ఇదిగోండి అలా చూస్తా ఉన్నాం, అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా the hope ladies PG అని, అందులోనే ఉన్నాను నేనైతే. సో ఇవాళకైతే ఇంతే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. వీడియోకి ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.